హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri.
ఓయ్.
అక్క ఇదిగో చిన్ని పిన్నితో మాట్లాడు.
వీడియో తీస్తుంటే ఫోన్లు ఇచ్చుకొని మాట్లాడుకోండి.
అమ్మా
బాబు నల్లి అచ్చు చీర కట్టుకుందిగా
కిటికీలు మా అక్కి ఫంక్షన్ కి మెహందీ పెడుతున్నాం.
పెద్దమ్మా.
కిటికీలు వేయలేదనుకుంటా.
చూడండి అమ్మా, ఈవిడే మేనత్త అండి, ఈవిడ ఓని వేసారండి. ఈ హడావిడంతా ఏంటా అనుకుంటున్నారా? అక్కి మెచ్యూర్ అయిన వీడియో అయితే నేను ఫస్ట్ పార్ట్ వన్ కింద పోస్ట్ చేశాను కదండి, ఇదైతే సెకండ్ వన్ అనమాట. పూజ అక్కికి మేనత్త అవుతుంది, అందుకని చెప్పి ఓని తన చేత అయితే వేయించారు. వీళ్ళంతా అయితే అక్షయకి మేనత్తలు అవుతారు, నళిని గారికి వరుసకి పిన్నిలు కూడా అవుతారనమాట. పిల్లలతో అందరు చుట్టాలతో పొద్దు పొద్దున్నే హడావిడిగా ఉంది. పుష్పవతి అయిన అమ్మాయికి నేను చెప్పాను కదండి, ఏడు రోజులని తొమ్మిది రోజులని లెక్క ఉంటుందండి, అన్ని రోజులు కూర్చోబెడతారని. ఏడు రోజులు కాబట్టి ఆరో రోజు సాయంత్రమే మొత్తం అమ్మాయికి సంబంధించి స్నానం అది చేయించేస్తారు. ఒక చాకల అమ్మాయిని తీసుకొస్తారు. తను అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత అక్కడ వేసిన తాటాకులు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా తీసేసి చెక్క పీటలు వరుసగా పేర్చి చాకలమ్మాయిదే దుప్పటది తీసుకొచ్చి వేసి ఆ రోజైతే ముందు రోజు పడుకోబెడతారండి. తర్వాత రోజు ఉదయమే స్నానం చేయించి తెల్లవారుజామునే అట్లు వేయించి అమ్మాయి చేత పంచిపెట్టి తర్వాత పేరెంటాలతో భోజనం పెడతారు. అలా స్నానమైన ఏడో రోజు కూడా పేరెంటాలు చుట్టాలు అందరితో చాలా సందడి సందడిగా జరుగుతుందండి కార్యక్రమం అంతా. బాగా దగ్గర చుట్టాలని ఇరుగు పొరుగు వాళ్ళని అలా పిలుచుకొని చాలా వేడుకగా చేస్తారండి. ఇది కూడా ఆడపిల్ల ఉంటేనే అచ్చట ముచ్చట అని అందుకనే అంటూ ఉంటారండి. ఆడపిల్ల ఉన్న ఇంట్లో ఇలాంటి శుభకార్యాలు అవి జరుగుతూనే ఉంటాయి. అది ఒక అందం అనమాట. అమ్మాయి ఉంటే వేడుకే వేరు. అక్షయాన్ని మొత్తం అంతా కూడా రెడీ చేసేసామండి. పువ్వులు ఉన్నాయి చూసారా, అది పేరెంటాళ్ళందరూ కూడా స్వీట్స్ పువ్వులు తెస్తారని చెప్పాను కదా, అలా తెచ్చిన పువ్వులతో పూల జడ అంతా జల్లా వేసేసాము. తర్వాత మేనత్తలు, అమ్మమ్మలు, చిన్న నానమ్మ గారు మొత్తం అందరూ ఒక ఐదుగురు పేరెంటాలు కలిసి అక్షయాన్ని చేతిలో అరటిపళ్ళు కొబ్బరి బొండం పెట్టి కూర్చోబెట్టిన తర్వాత బొట్టు పెట్టి గంధం రాసి అక్షంతలు వేసి ఆశీర్వదించారండి. ముందు ఇంట్లో అయిపోయిన తర్వాత అప్పుడు అంటే మనకి ఇల్లు కొంచెం మెరుగ్గా ఉన్న వాళ్ళు ఏంటంటే బయటకు తీసుకెళ్ళి కూర్చోబెట్టి అక్కడ భోజనాల కార్యక్రమం అంతా కూడా బయట చేస్తారు కదండి. అలాగే బయట డెకరేషన్ అంతా చేయించారు. ఇంట్లో ముందు ఒక ఐదుగురు పేరెంటాళ్ళు పెద్దోళ్ళు వేసేసిన తర్వాత జంటలు కూడా వేసిన తర్వాత అప్పుడు అక్కడ తీసుకెళ్దామని చెప్పి ముందైతే ఇంట్లోనే కూర్చోబెట్టి అక్షంతలు అయితే వేయించారు. ఫస్ట్ వైట్ వాణి వేయాలని చెప్పి వీళ్ళకి ఆచారం అంటండి. అందుకని చెప్పి అక్షయకి వైట్ కలర్ ఓణి మేనత్త చేత వేయించారు. తర్వాత ఇదిగోండి మేనత్త మేనమామ ఒక్కొక్కళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా జంటలు జంటల కింద వచ్చి అక్షంతలు వేశారు.
పేరెంటాళ్ళు ఐదుగురు పెద్దవాళ్ళు అక్షింతలు వేసిన తర్వాత వాళ్ళకి తాంబూలాలు ఇప్పించారండి. తర్వాత జంటల్లా అంటే వాళ్ళ పాప వాళ్ళ అమ్మగారు నాన్నగారు అని, వాళ్ళ అమ్మమ్మలు తాతయ్యలు మేనత్తలు మేనమామలు ఇలా ఉన్న పెద్దవాళ్ళు అందరూ కూడా ముందు అక్షింతలు వేశారు. అక్షింతలు వేసిన తర్వాత పాప చేత తాంబూలం ఇప్పించేసిన తర్వాత పేరెంటాలు కూర్చోబెడతారు కదండి. పాపని కూర్చోబెట్టిన తర్వాత లేపేటప్పుడు కూడా మంగళహారతి ఇచ్చి లేపుతారు. కొంతమందికి ఆచారంగా ఏంటంటే అండి, ఫస్టే పాపను కూర్చోబెట్టేసి మంగళహారతి ఇచ్చి పాట పాడి కూర్చోబెడతారు. కొంతమంది ఆచారంలో మంగళహారతి ఇచ్చి పైకి లేపుతారనమాట. ఎవరి ఆచారం బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడైతే ఉన్న మేనత్తలు అమ్మమ్మలు అందరూ కలిపి హారతి ఇచ్చి పాపను లేపారు. అందరూ కూడా రెడీ అయిపోయారండి ఈ వేడుకని వేడుకగా చేయడం కోసం అని చెప్పి. నల్లి గారు వాళ్ళ పిన్ని గారు, చిన్నాన్నగారు, గారు, నల్లి గారు ఇద్దరు కూడా అక్షంతలు వేసేసిన తర్వాత ఇంకా పాపని కింద డెకరేషన్ చేసిన ప్లేస్కి అయితే తీసుకువెళ్ళి కూర్చోబెట్టామండి. ఫస్ట్ టైం ఓణీ వేసి కూర్చోబెట్టే వేడుక కాబట్టి శుభసూచకంగా ఎల్లో కలర్ తీసుకున్నారండి. ఎల్లో గ్రీన్ కలర్ ఓన్ ఓణీ షర్ట్ అనమాట అది. దాని మీదకి ఫస్ట్ వైట్ వని వేయాలని చెప్పి వైట్ వని వేశారు. ఆ డ్రెస్లో అయితే అక్కి చూడడానికి చాలా చాలా ముద్దుగా బాగుందండి. తర్వాత నల్లి గారు ఏంటంటే సరదాగా ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ అయ్యి పిల్లలకి సరదాగా పంచిపెడదామని చెప్పి hair bands, nail polishes, cones, clips, sweets, fruits అన్నీ కూడా ఒక కావిడిలా పేర్చి అయితే పెట్టారు. ఈ వైట్ ఓణితో సెట్ మొత్తం అన్ని ఫొటోస్, స్టిల్స్ అన్నీ కూడా తీసేసిన తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేద్దామంటే, డ్రెస్ అంటే ఈ అసలు హాఫ్ సారీ అనమాట, ఓణి ఉంటుంది కదండి వేరేది, అది సెట్ చేద్దాం అనుకున్నాము. ఇదిగోండి వీళ్ళిద్దరూ మేనమామలు, అక్కీకి మేనమామలు ఇద్దరు మేనగోళ్ళతో ఫోటో దిగుతున్నారండి. తర్వాత ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఖచ్చితంగా మేనగోళ్ళు ఇలా మెచ్యూర్ అయిన ఫంక్షన్స్ వాటిల్లో ఇలా ఎత్తుకొని స్టిల్స్ దిగడం అయితే ట్రెండింగ్లో ఉంది కాబట్టి వీళ్ళిద్దరు కూడా ఎత్తుకున్నారు. తర్వాత నళిని గారు వాళ్ళ ఫ్యామిలీ, సత్యవతి ఆంటీ, నళిని గారు, శ్రీని గారు, నాని, అక్షయతోటి ఒక ఫ్యామిలీ పిక్ అయితే దిగేశారు. జడ చూసారా, అక్షయకి అందరూ చాలా పువ్వులు అయితే తీసుకొచ్చారండి. ఆ పూలన్నీ కూడా ఇలాగా మొత్తం పూల జడ అల్లేసాం అనమాట. పువ్వులు చాలా ఉన్నాయి కదా. తర్వాత అక్కినేని తీసుకువెళ్ళి ఓణి మార్చినా కానీ పైకి తీసుకెళ్ళామండి. వాళ్ళ తాతయ్య గారు దేవుడి దగ్గర దండం పెట్టించిన స్టిల్స్ అయ్యి మిస్ అయినాయి అని చెప్పి ఫోటోగ్రాఫర్ గారిని పైకి తీసుకెళ్ళి ఆ స్టిల్స్ అన్ని తీయించేసి అక్కినైతే మేము కిందకి తీసుకొచ్చేసామండి. ఒరిజినల్గా ఎల్లో కలర్ మీదకి ఈ గ్రీన్ కలర్ అనమాట ఓణి. ఓణి సెట్ అయితే చాలా చాలా బాగుంది. తీసుకొచ్చి ఇంక కూర్చోబెట్టేసిన తర్వాత మా ఫోటోగ్రాఫర్ చైతన్య అయితే అన్నాడు, ఆ అక్షింతలు అందరూ వేసేస్తారు కదండి, వేసేస్తే మళ్ళీ హెయిర్ అది కూడా అటు ఇటుగా వెళ్ళిపోతుంది అని చెప్తే బుజ్జి గారు ఇదిగోండి చిన్న మేనత్త తిను స్టిల్స్ కోసం అని చెప్పి మా ఇంటి దగ్గరలో పొలాలు ఉంటాయి, ఆ పొలాల దగ్గరికి తీసుకొచ్చాం. చైతన్య సాయి ఇద్దరూ కలిసి స్టిల్స్ తీస్తున్నారు. ఇదిగోండి హాసిని, మౌనిక, చింటూ, బాలు, నాని అందరూ అయితే పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఫోటోషూట్ అంటే పిల్లలు చాలా సంబరంగా సందడి సందడిగా ఉంటారు కదండి. అక్కీతో పాటు ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు వచ్చామంటే మధ్య మధ్యలో సెర్చ్ చేస్తూ ఉండాలి, స్టిల్స్ చెప్తూ ఉండాలి కాబట్టి అందుకని చెప్పి మేమందరం కూడా వచ్చామండి. చాలాసేపు బోల్డ్ స్టిల్స్ తీశారు. తర్వాత కొన్ని కొన్ని వీడియోస్ నడవమని అవి తీస్తాను. ఈలోగా కూర్చోబెట్టడానికి టైం అయిపోతుంది. మళ్ళీ అందరూ వచ్చి అక్షంతలు వేసి భోజనాల కార్యక్రమం జరగాలని చెప్పి అక్కడి నుంచి మాకు చాలా కాలింగ్స్ వచ్చినాయి అనమాట. అందుకని చెప్పి అక్కిని తీసుకొని మేము అందరం అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఈ ఫ్యామిలీ పిక్ చూసారా? శ్రీను గారు వాళ్ళ పిన్ని గారు, చిన్నాన్నగారు అండి. ఆరుగురు అక్కా చెల్లెళ్ళకి ఈయన ఒక్క ఆయనే అనమాట. అమ్మాయిలు ఆరుగురు, అబ్బాయి ఒకళ్ళు. వీళ్ళందరూ కలిపి ఒక ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నారు. వీళ్ళందరూ అక్కికి మేనత్తలు అవుతారు. తర్వాత వచ్చిన చుట్టాలందరూ కూడానండి ఇలా ఒక్కొక్కళ్ళు పాపను కూర్చోబెట్టిన తర్వాత వరుసగా అక్షంతలు వేసి ఆశీర్వదించారనమాట. One by one one by one అందరూ వచ్చారు. అక్కికి చిన్న నానమ్మ, తాతయ్య, తర్వాత అమ్మమ్మ, తాతయ్య, మేనత్త, మేనమామ. మా సాయి ఉన్నాడు కదండి, అక్కి వాళ్ళ మావయ్య, నాకు తమ్ముడు అనమాట. నేను వీడియోస్ అయితే తీయడానికైతే చాలా హెల్ప్ఫుల్ అనమాట. వీడియో తీయడానికి కానీ నేను తీసిన తీయపోయిన తను తీసి నాకు మళ్ళీ ఫార్వర్డ్ చేస్తాను. తల్లి గారు వాళ్ళ పిన్ని గారు వాళ్ళ ముగ్గురు అబ్బాయిలండి. వాళ్ళ పెద్ద కోడలు ప్రమీల. వీళ్ళకు బుడ్డి పాప ఉందండి ప్రమీల వాళ్ళకి. పోక్షి నిద్రపోయిందంట బుడ్డిది, కొంచెం ఫీవరిష్గా ఉంది. కాకపోతే చాలా చాలా అల్లరి చేసి హడావడంతా తనదే ఉంటుంది. వీళ్ళ ఫ్యామిలీ పిక్ కూడా అయిపోయిన తర్వాత ప్రమీల వాళ్ళ హస్బెండ్ ఇద్దరూ కలిసి అక్కికి మేనమామ లాంఛనాలు అనమాట బట్టలు పెట్టారండి. ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మేనగోళ్ళకి ఏం పెట్టాలనుకుంటే పెడతారనమాట. వీళ్ళైతే బట్టలు తీసుకున్నారు. అక్కికైతే అందరూ కూడా ఏం కావాలి, ఎలాంటివి కావాలని అడిగి మరీ వీడియో కాల్స్ చేసి కొంతమంది షాపుకి తీసుకెళ్ళి చాలా చాలా బట్టలు అయితే కొన్నారు. తనకన్నీ నచ్చిన సెట్సే కొనిపెట్టారనమాట. తర్వాత చిన్న మేనత్త వాళ్ళ ఫ్యామిలీ అనమాట, బుజ్జి గారు వాళ్ళిద్దరు అబ్బాయిలు. తర్వాత మా శివచిన్నాన్న, మా చిన్ని పిన్ని వాళ్ళు అక్షంతలు వేశారండి. ఫ్రెండ్స్ అంతా కూడా మేము ఉన్నాం కదా, ఒక్కొక్కళ్ళు one by one one by one అక్షంతలు వేస్తూ వచ్చాము. వీళ్ళ ఫ్యామిలీ తర్వాత ఇంకా చుట్టాలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఉన్నారు కదండి. పేరెంటాలు అంతా కూడా one by one one by one అందరూ అక్షంతలు వేశారు. తర్వాత అక్కి వాళ్ళ చిన్న మేనత్తలు, ఈ ముగ్గురు మేనత్తలు వాళ్ళ పిల్లలు అంటే అక్కి కజిన్స్ అనమాట. వీళ్ళంతా కలిపి ఫోటో దిగారండి. తర్వాత మా కుమారి గారు, నేను, నళిని గారు, మా చిన్ని పిన్ని కలిపి ఒక పిక్కు. తర్వాత రమణ గారు. తర్వాత ఇదిగోనండోయ్ జెంట్స్ బ్యాచ్ శ్రీను గారు, అమర్ గారు ఇద్దరు పిల్లలు కుందన, లక్కీ, మా చిన్నాన్న, మా శ్రీవారు, జెంట్స్ అంతా కలిసి ఒక పిక్ అయితే దిగారు. తర్వాత మా తర్వాత నేను మా శ్రీవారు అక్షయకి అక్షింతలు వేసి దీవించి ఫ్యామిలీతో ఒక పిక్ క్లిక్ అనిపించుకుని వచ్చేసామండి.
మా శ్రీకర్ నెక్స్ట్ మా చిన్న తమ్ముడు జయంత్ బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకున్నారు. ఇదిగోండి అక్కి వాళ్ళ అన్నయ్య నాని. తర్వాత మేనమామలు ఇద్దరూ కూడా వాళ్ళ మేనగోళ్ళ కోసం డ్రెస్ కొన్నారంటండి. ఆ డ్రెస్ పెట్టిన తర్వాత క్యూట్గా మేనగోళ్ళని పైకి లేపి ఒక పిక్ అయితే తీయించుకున్నారు. తర్వాత బాలు, చింటూ వీళ్ళిద్దరూ కూడా బావలే కదండి, వాళ్ళిద్దరూ కూడా అక్కినేని పైకి లేపారు. తర్వాత ఈమిద్దరు మేనమామలు కూడా పైకి లేపి పిక్ అయితే తీయించుకున్నారు. మనం ఇంకా భోజనాల సెక్షన్కి అయితే వచ్చేసామండి. ఫుల్గా ఐటమ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. మొత్తం అందరికీ భోజనం పెట్టే కార్యక్రమం అయితే మొదలైపోయింది. ఇలా పుష్పవతి అయిన రోజు అంటే స్నానమైన రోజు పేరెంటాలతో భోజనం పెట్టేటప్పుడు ఆకులు వేసింది ఏడుగురు కదండి, ఏడుగురు పేరెంటాలతో కూర్చోబెడతారు. లేదంటే తొమ్మిది పదకొండు అలాగా ఆడ్ నెంబర్ వచ్చేలాగా కూర్చోబెడతారనమాట. ముందు మనం వడ్డించాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అమ్మాయికి అట్లన్నీ వేసారు చూడండి. అమ్మాయి చేత ఈ చేత్తో అటు అటు చేత్తో ఇటు రివర్స్లో అందరి ప్లేట్స్లోకి మార్పిస్తూ ఐటమ్స్ వేస్తూ ఉంటారు. అట్లనే అందరికీ పాస్ ఆన్ చేస్తారనమాట. ఇలాంటి భోజన కార్యక్రమాల్లో పెళ్లి కూతురుకు కానీ పుష్పవతి అయిన అమ్మాయితో భోజనాలు పెట్టేటప్పుడు స్వీట్స్ అన్ని రకాలు, ఇన్ని రకాలు అన్ని రకాలు ఉంటాయి. అంటే పదకొండని, పదమూడని, పదిహేనని ఇలాగా అరిసెలు, సున్నుండ్లు, పూతరేకులు ఇలా పర్టికులర్గా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయండి. అవన్నీ ఉండేలాగా చూసారా, అక్కి ఇప్పుడు అరిసెలు వేసిందా, అరిసెలు మొత్తం రివర్స్లో అలా వాళ్ళకి వేసిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ ప పేరెంటాలకి పాస్ ఆన్ చేసుకుంటారనమాట. అలా అమ్మాయి చేత ఇంచుమించుగా వేసిన స్వీట్స్ అన్నీ కూడా రివర్స్లో పెట్టి వేయిస్తూ ఉంటారు. ఇంతలో మీకు డౌట్ రావచ్చు కదండి, మొత్తం ఆకు మీదే అన్ని ఐటమ్స్ స్వీట్స్ అన్నీ వేసేస్తే ఇంకా భోజనం ఎలా చేస్తారండి, ఇన్ని ఐటమ్స్ వేస్తారా అంటారు కదా. వాటితో పాటు కింద ఒక కవర్ కూడా పెడతామండి. ఎందుకంటే భోజనం చేసేటప్పుడు అదంతా ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. ఖచ్చితంగా పేరెంటాలు అందరూ మాత్రం ఈ ఐటమ్స్ తీసుకెళ్ళాలన్నమాట. అందుకని అన్ని ఐటమ్స్ వేసిన తర్వాత ఒక కవర్ కూడా పెడతాము. ఇలా స్వీట్స్ అయితే ఇన్ని రకాలు ఉంటాయి కదండి. ఒకసారి ఏమేమి వేసారో మీరు కూడా చూడండి. చాలా చాలా రకాలన్నమాట ప్లేట్లో అయితేని. నేను మార్నింగ్ అట్లు కొంతమంది పంచి పెడతారని చెప్పాను కదండి. అలాగే పేరెంటాలకు కూడా అట్టు, పొంగడం, బొబ్బట్లు అని ఇలా ఉంటాయి. అవి అయితే కొంచెం మస్ట్ అండ్ షుడ్గా వేస్తారు. కొంతమంది ఆచారంలో కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అవి మాత్రం తప్పకుండా వేస్తారు. ఎవరి ఆచారం బట్టి అయితే వాళ్ళు వేస్తారు. ఇక్కడ మా కుందన లక్కీ కూడా కూర్చుని భోజనం చేసేస్తున్నారు. ఇటువైపు అయితే పేరెంటాలు అనమాట. పేరెంటాలు భోజనం అయిపోయిన తర్వాత తాంబూలం ఇచ్చి పంపిస్తారండి. ఒక అంటే కొంతమంది జాకెట్ ముక్క పెట్టి పంపిస్తారు, కొంతమంది నార్మల్గా ఇస్తారు. అలాగా ఎవరి ఆచారం బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు. పేరెంటాల భోజనం కార్యక్రమం, తాంబూలాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళ భోజన కార్యక్రమాలు కూడా మొదలైనయండి. ఇందాక చెప్పాను కదా కావిడని, ఒకసారి కావిడిని కూడా చూపిస్తున్నాను. మా ప్రమీల, నేను, లక్ష్మి ఆంటీ ముగ్గురు అనమాట. తర్వాత కుమారి గారు కూడా తాంబూలం తీసుకున్నారు. ఈ తాంబూలాలన్నీ ఇచ్చేసిన తర్వాత ఇక్కడితో మధ్యాహ్నం భోజనాలతో కార్యక్రమం అంతా పూర్తవుతుందండి. కొంతమంది అయితే ఫంక్షన్ పెట్టుకుంటారు కదండి నెక్స్ట్ పెద్దది, అప్పుడు ముందు హల్దీ చేసుకుంటారు. కొంతమంది డేస్ని బట్టి పెట్టుకుంటారు కదా. ఈరోజు అక్షయకైతే ఈ భోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం హల్దీ కూడా పెట్టేసుకున్నాం కాబట్టి ఈ డే అంతా కూడా బిజీ బిజీగానే ఉన్నామండి. ఇదైతే పార్ట్ వన్ చూసారు కదా, పార్ట్ టూ అనమాట. నెక్స్ట్ హల్దీదైతే పార్ట్ త్రీ కింద మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ అన్నీ కూడా తప్పకుండా పోస్ట్ చేయండి. Thank you for watching.